వ్యూవర్స్, మనం వచ్చేసి ముందు పాఠంలో ఉన్నటువంటి వాటిని గురించి మనము చూద్దాము. కొంచెము మిస్ అయింది. క్రింది వాక్యాలు చూసి గుండ్రముగా శుభ్రంగా అందంగా రాయండి, తప్పులు లేకుండా రాయండి. నువ్వు ఎప్పుడైనా మెరుస్తూనే ఉన్నావు, ఎప్పుడు ఎన్నాళ్ళైనా మెరుస్తూనే ఉన్నావు. అన్నింటికీ పని ముఖ్యము. మెదడుకు మేత. మన దేశమాత భారతమాత. బడిలో గుడిలో ఉండేది గంట. పాలను తోడి పెడితే అయ్యేది పెరుగు. రైతు వాడే పనిముట్టు నాగలి. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాల్లో నామవాచకాన్ని గుర్తించండి. వాన వచ్చి వెలిసింది, వాన అనేటువంటి నామవాచకము. రంగురంగుల గాలిపటము, గాలిపటం అనేటువంటి నామవాచకము. విజయవాడలో కృష్ణానది ఉన్నది, విజయవాడ అనేటువంటి నామవాచకము. ఒక ఊళ్ళో రంగయ్య అనే వ్యక్తి ఉన్నాడు, రంగయ్య నామవాచకము. రంగయ్య రెండు నాగళ్లను చేశాడు, రంగయ్య నాగళ్ళు అనేటువంటిది నామవాచకము. తర్వాత 11వ పాఠం వచ్చేసి అమ్మంటే నాకు ఇష్టము, మహారాష్ట్ర గవర్నమెంట్ Pune చూద్దాము. బాలభారతి వినండి చెప్పండి. ప్రొద్దున లేచి నీవు ఏ ఏ పనులను చేస్తావు? పొద్దున లేచి నేను పళ్ళు తోముకొని స్నానం చేసి అల్పాహారం తిని బడికి వెళ్తాను. నీ స్నేహితుల పేర్లుని రాయండి. నా స్నేహితుల పేర్లు Rani, Ravi, Raju, Rama, Ranga, Kiran, Arun. Whatever it is, మీకు ఏ పేరుతో వస్తే మీ ఫ్రెండ్స్ పేర్లు ఉంటాయో అవి రాయండి. నేను పాఠశాలకు తయారు చేసేది ఎవరు? నన్ను పాఠశాలకు తయారు చేసేది అమ్మ. పాఠశాలకు ఏమేమి తీసుకుని వెళ్తావు? పాఠశాలకు పుస్తకాలు, పెన్సిల్, రంగు పెన్సిళ్ళు, rubber, tiffin box, water bottle తీసుకుని వెళ్తాము. నీకు తెలిసినటువంటి నీతి కథని చెప్పు. సో పిల్లల చేత చెప్పించండి. ఆలోచించండి, చెప్పండి, రాయండి. రెండు మా వాక్యాల సమాధానం రాయండి. నీవు ఎవరి వెంట బడికి వెళ్తావు? నేను మా చెల్లెలు వెంట బడికి వెళ్తాను. అలసి వచ్చినటువంటి నీకు అమ్మ ఏమి ఇస్తుంది? అలసి వచ్చిన నాకు అమ్మ అప్పచ్చులు అంటే తినుబండారాలు పెడుతుంది. 4-5 వాక్యాల్లో సమాధానాలు రాయండి. మీకు తెలిసినటువంటి నీతి కథలు రాయండి. మీకు ఎవరంటే ఇష్టము, ఎందుకు? మీకు తెలిసినటువంటి నీతి కథల్ని చెప్పండి. సో నాకు అమ్మ అంటే ఇష్టము, ఎందుకంటే నాకు కావలసినటువంటి అన్ని సదుపాయాలు అమ్మ సమకూరుస్తుంది కాబట్టి అందుకే అమ్మ అంటే ఇష్టము. భాషను తెలుసుకుందాము. ద్విత్వ సంయుక్తాక్షర పదాలను పాఠ్యాంశం నుండి గ్రహించి వేరువేరుగా రాయండి. ద్విత్వాక్షరాలు వచ్చేసి నన్ను, ప్రొద్దు, అమ్మ, అక్క, తల దువ్వి, వచ్చినంత. సంయుక్తాక్షరము ఇష్టము, స్నానము, మార్చి, రాత్రి. తర్వాత వచ్చేసి ప్రేమ. వ్యతిరేక పదాలు వచ్చేసి రాయండి. నీతి, అనీతి, ప్రేమ, ద్వేషము, ఇష్టము, అయిష్టము, వచ్చుట, పోవుట. ఉక్తలేఖనం వచ్చేసి డిక్టేషన్ వర్డ్స్. అక్క వెంట బడికి పంపుట, అమ్మంటే నాకు ఇష్టము, స్నానము.